Welcome to D Y News.
Medak పట్టణంలోని శ్రీ కోదండ రామాలయ ఆలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మెదక్ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధిలో తన వంతు కృషి చేస్తారని పేర్కొన్నారు. మరియు శ్రీ సీతారామ కళ్యాణోత్సవం సందర్భంగా మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోదండ రామాలయం కమిటీ అధ్యక్షులు బండా నరేందర్, మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్, బొజ్జా పవన్, జీవన్ రావు, శ్రీనివాస్ చౌదరి, మెదక్ మున్సిపల్ కౌన్సిలర్లు, భక్తులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
భగవానికి హవం మరి హవం పరి వాదం పరిక్షపో వనస్పదే స్వస్తి మే సువనస్పదే కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ కృత్సదే.
జై శ్రీరామ్, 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 జై శ్రీ.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
అమ్మ ముందు కూర్చో, లేవండి అమ్మ, మీరు లేవాలి.
జై శ్రీరామ్.
మైనంపల్లి రోహితరావు గారు, శివాన్ రెడ్డి గారు విశిష్ట అతిథులుగా ఈ కార్యక్రమానికి ఈ రోజు వేంచేసి ఉన్నారు. వేంచేయాల్సిందిగా కోరుతున్నాము. కార్యక్రమాన్ని మరి రెండు మూడు క్షణాలలో ప్రారంభించుకుంటున్నాం. భక్తులందరూ కోసం మీరే అవగాహన చేసుకొని భక్తులకు అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయండి. భక్తులు అవసరం లేదనుకుంటే మీరే అందరూ అడ్డం నిలబడండి. అమ్మ కూర్చోండి, లేదంటే కూర్చోండి. నేను
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః శ్రీర్విజయోర్భోగద్రవాణే ధర్మధర్మమా
సర్వే సకల కళ్యాణ భాజనో యత్ర జాయతే
ధన్యభ్యో
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
పదార్థద్రవ్యర్థం భోజతో యస్సురాసనై
సర్వవిఘ్నహర తస్మై గణాధిపతయే నమః.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మో నమః.
సర్వాంగ శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః. ఆచమ్య ప్రాణాయామ్య నమః. కేశవాయ స్వాహ. కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః.
కేదాయ నమః.
పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. రంగనాథాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. మహేశ్వరాయ నమః. నరసింహాయ నమః. పురాయ నమః. అనాథాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః. ఉత్తిష్టంతో భూతపిశాచాః.
పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరాకృత్య మారణాది షట్కర్మ ఉపద్రవజ నాశన అర్థం మమ సర్వ అభీష్ట ఫల సిద్ధ్యర్థం శ్రీ సీతారామ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద
పరయంత్ర పరతంత్ర పరాకృత్య మారణాది షట్కర్మ ఉపద్రవజ నాశన అర్థం మమ సర్వ అభీష్ట ఫల సిద్ధ్యర్థం శ్రీ సీతారామ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సీతారామ దేవత ఉద్దిశ్య సీతారామ దేవత ప్రీత్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సీతారామ దివ్య భవ్య కళ్యాణ మహోత్సవం అహం కరిష్యే.
సీతారామ దేవత ఉద్దిశ్య సీతారామ దేవత ప్రీత్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సీతారామ దివ్య భవ్య కళ్యాణ మహోత్సవం అహం కరిష్యే.
బోల్ రాజా రామచంద్ర భగవానికి. ఇంతమంది ఉన్నారు, చంద్ర భగవానికి. ఓం తదంగత్వేన కలశ.